హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి వారు చాలా అరుదైన గుర్తింపును జీవితంలో కలిగి ఉంటారు. మరి ఏంటి ఆ రాశి చక్రాలు, వాళ్ళు ఇంత గుర్తింపు కలిగి ఉండడానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఈ ప్రపంచంలో ఇద్దరు వ్యక్తులు ఒకే విధంగా లేరన్నది చాలా చాలా పెద్ద వాస్తవం. వాటిని ఎల్లప్పుడూ వేరుగా ఉంచే ఇంకేదో ఉండి ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది వ్యక్తుల వ్యక్తిత్వం, ప్రవర్తన ఇలా విషయాలు ఒకేలా కనుగొన్నప్పుడు అక్కడ జ్యోతిష శాస్త్రం రంగప్రవేశం చేస్తుంది. మరి ఇరువురు వ్యక్తులు ఒకే వ్యక్తిత్వం, ప్రవర్తన ఉన్నప్పుడు జ్యోతిష శాస్త్రం ఎలా పనిచేస్తుంది? ఒకరి రాశి చక్రం గురించి పూర్తిగా చదవడం ద్వారా ఆ వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకోవచ్చని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ప్రపంచంలోనే 7.6 బిలియన్ల జనాభాను జ్యోతిష శాస్త్రం ప్రకారం కేవలం 12 అంటే 12 రాశి చక్రంలో ఎంత అందంగా వర్గీకరించిందో ఇది జ్యోతిష శాస్త్రమే కదా. మరి 12 రాశి చక్రాల్లో కొన్ని మటుకు చాలా సాధారణమైన విలక్షణమైన వ్యక్తిత్వ లక్షణాలను ఒకేలాంటి వాటిని కలిగి ఉంటాయి. కొందరు వ్యక్తులు ఒకేలాంటి వ్యక్తిత్వ లక్షణాలు కలిగి ఉన్నట్లుగా మనం తెలుసుకోవచ్చు. కానీ 100% కలిసేలా ఉండే లక్షణాలు కలిగి ఉండరని మీకు తర్వాత తర్వాత బాగా తెలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకే పోలికను కలిగి ఉండే రాశి చక్రాలు చాలా ఉంటాయి. ఎవరికి రాశి చక్రాలు వారి పాత్రలనే ప్రముఖంగా పోషిస్తాయి. అలా కొన్ని అరుదుగా ఒకేలాంటి పోలికను కలిగి ఉండవచ్చు. సో అలా అరుదుగా కలిగి ఉండే రాశి చక్రాలు మూడే మూడు ఉన్నాయి. ఆ రాశి చక్రాలు ఏంటో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. గణాంకాల ప్రకారం అంటే జ్యోతిష్య గణాంకాల ప్రకారం ఈ రాశి వారిని మిగిలిన రాశి చక్రాల వారితో పోలిసి చూస్తే వీళ్ళు మార్చి 21 ఏప్రిల్ 19 మధ్యలో జన్మించే వారుగా ఉంటారు. ఈ మేషరాశి వారు స్వతహాగా కాస్త చికాకు స్వభావాన్ని కలిగి ఉండటంతో పాటు వారి జీవితం మరియు రిలేషన్స్లో మటుకు దూకుడుగా ఉంటూ మార్గదర్శక పద్ధతిలో పయనిస్తూ ఉంటారు. వీరు అనంతమైన శక్తిని కలిగి ఉండటంతో పాటు సవాళ్లను స్వీకరించడంలో మాత్రం కాస్త వెనుగడుగు వేస్తూ ఉంటారు. వీరికి నచ్చిన దాన్ని చేజిక్కించుకోవాలని కోరికతో తహతహలాడుతూ ఉంటారు. మరి ఈ మేషరాశి వారిలో అరుదుగా ఉండే స్వభావాలు ఏముంటాయో తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించిన ప్రతి అంశాలలో అనూహ్యమైన ఆలోచన విధానాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు మిక్కిలి ద్వేషభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి గురించి ఇతరులు కలిగి ఉన్న ఉద్దేశాలను, చేసే ఆలోచనలు అస్సలు ఇష్టపడరు.
ఏ కారణం చేతనైనా వారు చాలా గోప్యంగా అంటే సీక్రెట్గా ఉండడానికే ఎక్కువ మొగ్గు చూపుతారు. సో ఇటువంటి మెంటాలిటీ కలిగిన మేషరాశి వారు అరుదుగా చాలామంది కలిసి ఉండే మెంటాలిటీ ఈ ప్రపంచంలో ఉంటుంది. ఇక మరొక రాశి చూస్తే dhanussu rasi. కొంతమంది జ్యోతిష్యులు, పండితులు ఈ రాశిని కూడా అరుదైన మూడు రాశుల్లో ఒకటిగా చెబుతారు. దానికి గల కారణం ఏంటంటే నవంబర్ 22, 28 మధ్య కాలంలో నమోదయ్యే జననాల సంఖ్య మిగిలిన సంవత్సర కాలంతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు తమ ముఖ చిత్రంలో బ్రెయిన్ పవర్ అనే అరుదైన ఆయుధాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ ధనుసు రాశిలో అరుదుగా ఉండే స్వభావాలు ఏంటో తెలుసుకుందాం. మనుషులను, డబ్బులను ఆకర్షించడంలో వారు చేసే మాయాజాలం వారిని మరింత వెలుగులోకి తీసుకురావడానికి గల ప్రధాన కారణంగా ఉంది. ఈ రాశి వారు మిగిలిన ప్రపంచాన్ని చాలా బాగా అర్థం చేసుకోగలరు. వీరు మంచి ప్రవర్తనతో నడుచుకోవటం వల్ల ఇతర వ్యక్తులకు ఇష్టమైన వారిగా ఉంటూ డబ్బు సంపాదనలో మరింత ముందుకు దూసుకువెళతారు. అందువల్ల వీరు తరచుగా ఎక్కువ ఉద్యోగాలను చేపడతారు. హోదా, డబ్బు విషయాల్లో కాకుండా మిగతా అన్ని విషయాల్లో వీళ్ళు ఎలాంటి తప్పులు చేయరు. ఇక మూడో రాశిగా మనం చూస్తే కుంభరాశి. జ్యోతిష్య గణాంకాల ప్రకారం జనవరి మధ్యకాలంలో నుండి ఫిబ్రవరి మధ్యకాలం వరకు సంభవించే జననాల సంఖ్య కూడా చాలా తక్కువగానే ఉంటుంది. సంవత్సరంలో అతి తక్కువ రోజులను కలిగి ఉన్న ఫిబ్రవరి నెలలో ప్రజలు సంతానాన్ని పొందడానికి ఎక్కువగా ఆసక్తి చూపరు. ఈ కారణం చేతనే ఫిబ్రవరిలో ఎక్కువ జననాలు సంభవించవు. ఇక కుంభరాశి వారిలో అరుదుగా ఉండే స్వభావాలు ఏంటో తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రకృతి మానవ సంబంధాల పట్ల కలిగి ఉన్న విశ్వాసానికి గాను వీరు ప్రముఖమైన వారిగా పేరుగాంచారు. ముఖ్యంగా వీరు చేతిలో ఉన్న పని పట్ల ఎక్కువ దృష్టిని సారించడంతో పాటు పూర్తి విశ్వాసంగా పనిచేస్తారు. అలా వారు చేపట్టిన పని అందరికీ మంచిదని వీరు భావించినట్లయితే చేపట్టిన పనిలో వచ్చే సమస్యలను అధిగమించి పూర్తి నిస్వార్థంతో ఆ పనిని చక్కగా పూర్తి చేస్తారు. వారిలోని ఈ లక్షణమే వారిని అరుదైన వ్యక్తులుగా గుర్తించబడేలా చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ మూడు రాసుల వారు ప్రపంచంలో అరుదైన రాసులుగా ఆస్ట్రాలజీ నిపుణులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం కూడా వీరి ముగ్గురిని పరిగణనలు తీసుకొని ఈ ముగ్గురు చాలా చాలా అరుదైన రాశి ఫలాలుగా వాళ్ళ గుణగణాలను బట్టి, అలాగే వాళ్ళున్న అంటే వాళ్ళకున్న మెంటాలిటీని బట్టి ప్రపంచంలో చాలామంది అలా అరుదైన గౌరవాన్ని పొందుతూ ఉండే రాశి చక్రాల్లో ఈ ముగ్గురు చాలా చాలా అరుదైన రాశి చక్రాలుగా చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ ముగ్గురులో మీ రాశి కూడా ఇందులో ఉంటే మీకు చాలా చాలా మీకు గౌరవం దక్కే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి, ఒక్కొక్కసారి మనం ఎత్తు పల్లాలంటూ చెప్పుకుంటూ ఉంటాము. తప్పకుండా ప్రతి వ్యక్తికి ఉంటాయి. కానీ ఎప్పటికైనా మంచి గౌరవం, అరుదైన గౌరవం మీ జీవితంలో పొందే అవకాశాలు ఈ మూడు రాశులకు ఉన్నాయి. Thank you for watching.